అగ్రిగోల్డ్ భూముల లావాదేవీల కేసులో అరెస్టైన మాజీ మంత్రి Jogi Ramesh కుమారుడు జోగి రాజీవ్ను గొల్లపూడి ఏసీబీ కార్యాలయానికి తరలించారు. జోగి రాజీవ్ను ఏసీబీ అధికారులు విచారిస్తున్నారు. రాజీవ్తో పాటు ఏసీబీ కార్యాలయానికి Jogi Ramesh వచ్చారు. అగ్రిగోల్డ్ భూముల వ్యవహారంలో రాజీవ్ను ఏసీబీ అరెస్టు చేసింది. ఈ కేసులో ఏ వన్గా జోగి రాజీవ్, ఏ టూగా Jogi Ramesh బాబాయ్ జోగి వెంకటేశ్వరరావు ఉన్నారు. మరోవైపు ఏసీబీ సోదాలపై మాజీ మంత్రి Jogi Ramesh మండిపడ్డారు. కూటమి ప్రభుత్వంపై మాజీ మంత్రి Jogi Ramesh ఫైర్ అయ్యారు. ఇది Jogi Ramesh పై జరిగిన దాడి కాదని బలహీన వర్గాలపై జరుగుతున్న దాడిగా అభివర్ణించారు. అగ్రిగోల్డ్ వ్యవహారంలో తాను ఎలాంటి తప్పు చేయలేదన్నారు. తాను తప్పు చేసి ఉంటే విజయవాడ నడిబొడ్డున ఉరి వేసుకుంటా అంటూ ఆయన మండిపడ్డారు. సిఐడి స్వాధీనంలో ఉన్న భూములను Jogi Ramesh కుమారుడు కొనుగోలు చేసి విక్రయించినట్లు ఆరోపణలు వచ్చాయి. ఎన్టీఆర్ జిల్లా అంబాపురం గ్రామం సర్వే నంబర్ ఎనభై ఏడులో రెండు వేల మూడు వందల గజాల అగ్రిగోల్డ్ భూమి వివాదంలో ఉంది. దీన్ని ఏపీ సిఐడి స్వాధీనం చేసుకుంది. అగ్రిగోల్డ్ భూముల వివాదంలో ఉండటాన్ని సాకుగా తీసుకుని జోగి తనయుడు రాజీవ్, Jogi Ramesh బాబాయ్ అయిన జోగి వెంకటేశ్వరరావు కలిసి చెరో వెయ్యి గజాలకు పైగా తమ పేరుతో రాయించుకున్నట్లు ఆరోపణలు ఉన్నాయి. ఈ ఆరోపణల నేపథ్యంలో రాజీవ్ను ఏసీబీ అరెస్టు చేసింది.
నా కుటుంబం మీద కనుక చేస్తే పైన దేవుడు ఉన్నాడు, పైన దేవుడు ఉన్నాడు. చంద్రబాబు నాయుడు గారు పైన దేవుడు ఉన్నాడు. ఈరోజు మీరు అధికారంలో ఉండొచ్చు, మీరు మమ్మల్ని తొక్కొచ్చు, కేసులు పెట్టొచ్చు, రెడ్ బుక్ తీయొచ్చు, కానీ మీకు మనస్ఫూర్తిగా చెప్తా ఉన్నాం, మంచిని మీరు ఇంత దుర్మార్గంగా ఒక చిన్న కుర్రోడిని తీసుకొని, ఏమీ తెలియని కుర్రోడిని తీసుకుని మీరు అరెస్ట్ చేయాలా, జైల్లో పెట్టాలన్న ఇటువంటి వంకర బుద్ధిని మార్చుకోండి, మార్చుకోండి. ఇది ప్రజాస్వామ్యం. ప్రజాస్వామ్యవాదులారా ఇది గుర్తించండి. నేను గానా నా కుటుంబం గానా అగ్రిగోల్డ్ ఆస్తులో కానీ ఏదైనా తప్పు చేసుంటే విజయవాడ నడిబొడ్డులో ప్రజలకి ప్రజల సాక్షిగా అవసరమైతే ఉరేసుకుంటాం, తప్పు చేసుంటే ఉరేసుకుంటాం. అంతేగాని ఇట్లా మమ్మల్ని బలహీన వర్గాలను వేధించడం న్యాయమా, ధర్మమా చంద్రబాబు నాయుడు గారు? మీకు న్యాయమేనా చంద్రబాబు నాయుడు గారు? దయచేసి మరొక్కసారి మీరు ఆలోచన చేసుకొని మీడియా మిత్రుల ద్వారా ప్రజలందరికీ కూడా, యావన్ మంది ప్రజలందరికీ కూడా, ఇది Jogi Ramesh మీదో, Jogi Ramesh మీద కుమారుడి మీద జరిగిన దాడి కాదు. ఇది యావత్ బలహీన వర్గాల మీద, గౌడ కులం మీద, గౌడ కులస్తుల మీద జరిగిన దాడి ఇదని చెప్పేసి మీ ద్వారా తెలియజేస్తా ఉన్నా.
సార్ ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు? ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు? ఏమైనా చెప్పారా? ఏమైనా చెప్పారా? ఏమైనా చెప్పారా? ఏమైనా చెప్పారా? చెప్పండి చెప్పండి సార్, చెప్పండి చెప్పండి రాజీవ్ గారు.
సార్, ఎలా చూస్తారు ఈ అరెస్ట్ ని? ఎలా చూస్తారు? మీరు నిజంగా ఈ భూమి అక్రమాలు పాల్పడ్డారా ఏంటి అసలు?
కక్ష అందరూ కొనుక్కున్నట్టే కొనుక్కున్నాం. అంటే అమ్మినోళ్ళు అన్ని చూపించే మాకు అమ్మారు, మేము అలాగే అమ్మాం. ఈనాడులో ఈనాడు పేపర్లో వాళ్ళు ప్రకటన ఇచ్చే అమ్మారు, మేము కూడా ప్రకటన ఇచ్చే అమ్మాం.
ఏసీబీ అధికారులకు ఏం చెప్పారు సార్? ఏమన్నారు
ప్రభుత్వం కక్ష సాధింపు చర్యగా ఈరోజు మా నాన్నగారి మీద కక్ష పూరితంగా నన్ను అరెస్ట్ చేస్తా ఉన్నారు.
సార్? ఎలా ఫైట్ చేయబోతా ఉన్నారు సార్?
లీగల్ లీగల్ గానే మేము
ఎంఎస్ చేశాడు, డిలాయిట్లో జాబ్ చేసి వచ్చాడు. అసలు అమాయకంగా ఎటువంటి తప్పు చేయనటువంటి మా కుటుంబాన్ని, నా మీద కక్ష ఉంటే ఉండొచ్చు చంద్రబాబు నాయుడు గారికి, నా మీద కక్ష ఉంటే ఉండొచ్చు లోకేష్కి. అగ్రిగోల్డ్ ఏంటి బాబు? అగ్రిగోల్డ్ ఆస్తులు ఆల్రెడీ అటాచ్మెంట్లో ఉన్నాయి. మొట్టమొదటిసారిగా నేను మీడియా ముందు మాట్లాడుతూ ఉన్నా, మొట్టమొదటిసారిగా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా మీడియా మీడియా ముందుకు వచ్చా. ప్రభుత్వం ఏదైనా మంచి చేస్తే మంచి చెప్దామని చెప్పి అనుకున్నాం. కానీ ఈరోజు అగ్రిగోల్డ్ భూములేంటి? ఆల్రెడీ అటాచ్మెంట్లో ఉన్న భూముల్ని ఎవరన్నా కొంటారా? అటాచ్మెంట్లో ఉన్న భూములు, అది కూడా రెండు వేల మూడు వందల గజాల భూమి. ఆ రెండు వేల మూడు వందల గజాల భూమిని ఈనాడు పేపర్లో పబ్లిష్ చేసిన తర్వాత మా బాబాయ్ గారు, నా కుమారుడు ఏ విధంగా అయితే మనం కొనుగోలు చేస్తామో అట్లానే కొనుగోలు చేసి రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత అది మళ్ళా వేరే వాళ్ళకి అమ్మటం జరిగింది. అంటే ఏ విధంగా అయితే మనం భూమి కొని అమ్ముతామో అట్లానే అది వాళ్ళు మా దగ్గర నుంచి కొనేటప్పుడు కూడా ఈనాడు పేపర్లోనే పబ్లిష్ చేయించుకొని, సర్వే చేయించుకొని, అధికారులు ఇచ్చిన రిపోర్ట్ ఆధారంగా సబ్ రిజిస్ట్రార్ గారు రిజిస్ట్రేషన్ చేసి వాళ్ళకి అప్పచెపితే ఇంతకన్నా దుర్మార్గం ఎక్కడన్నా ఉంటుందా చంద్రబాబు నాయుడు గారు? దయచేసి నేను మిమ్మల్ని అడుగుతా ఉన్నా, నా మీద కక్ష ఉంటే నన్ను నా మీద తీర్చుకోండి. అంటే అభం శుభం తెలియని నా కుమారుడి మీద, అమెరికాలో చదివి వచ్చాడు, ఎంఎస్ చేశాడు, డిలాయిట్లో జాబ్ చేస్తున్నా నా కుమారుడి మీద మీరు ఈ విధంగా కక్ష తీర్చుకునే కార్యక్రమం చేయటం న్యాయమేనా, మీకు ధర్మమేనా అని అడుగుతా ఉన్నా. దయచేసి ఆలోచన చేసుకోమని అడుగుతా ఉన్నా.
ప్రభుత్వాలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. మీరు అధికారంలో ఉన్నారు, మీరు అధికారంలో ఉన్నారు. దయచేసి ఒకసారి ఆలోచన చేసుకోండి. మేము అధికారంలో ఉన్నప్పుడు మీ మీద దాడికి రాలా. దయచేసి మీరు ఆ మైండ్లో కానీ ఆ ఆలోచన కానీ ఉంటే తీసేసుకోండి. ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి మీద అయ్యన్న పాత్రుడు గారు చేసిన విమర్శల్ని నానాబూతులు తిట్టిన తర్వాత మీ ఇంటికి వచ్చి ఒక పెద్ద మనిషిగా నిరసన, పెద్ద మనిషికి నిరసన తెలియజేయటానికి వచ్చాను తప్ప మీకు చెప్తే ఈ వ్యవస్థని మారుస్తారేమో, నలభై సంవత్సరాల చరిత్ర ఉన్న రాజకీయ అనుభవం ఉన్న చంద్రబాబు నాయుడు గారు ఒక మంచి చేస్తారేమో, ఒక మంచి ఉద్దేశంతో రాజకీయాలను తీసుకొస్తారేమో అని చెప్పేసి మేము ఆలోచన చేశాం. కానీ దయచేసి ఇటువంటి దుర్మార్గాలకి ఒడి కట్టవద్దు చంద్రబాబు నాయుడు గారు.